Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో మరో 4 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో why not 175 target ఎలా చేరుకోవాలి అనే దిశగా సీఎం జగన్ ఆలోచన చేస్తున్నారు. ఎన్నికలపై వైసీపీ అధిష్టానం ఫుల్ ఫోకస్ పెట్టింది. ఒకవైపు రాబోయే ఎన్నికల్లో తమకు టికెట్ వస్తుందో రాదోనని ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతుంటే నో టికెట్ సంకేతాలతో ఎమ్మెల్యేల అనుచరులు ఆందోళనకు దిగుతున్నారు. పలుచోట్ల రాజీనామాలకు కూడా రెడీ అవుతున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై వైసీపీ అధిష్టానం కసరత్తు కొనసాగుతోంది. పలువురు ఎమ్మెల్యేలకు సైతం నో టికెట్ అంటోన్న సీఎం జగన్ కొందరికి మరొక చోట ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. దీంతో ఈసారి టికెట్ దక్కుతుందో లేదోనని సిట్టింగుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలను తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి పిలిచి మాట్లాడుతున్నారు. మరోవైపు ఏలూరు జిల్లాలోని కీలకంగా మారిన చింతలపూడి అభ్యర్థిని మారుస్తున్నారన్న ప్రచారంతో 100 కార్లతో తాడేపల్లికి చేరుకున్నారు చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా అనుచరులు. పశ్చిమ గోదావరి జిల్లా regional coordinator MP Mithun Reddy ఇంటి దగ్గర ఎలిజా అనుచరులు ఆందోళన చేపట్టారు. ఎలిజాకే మరోసారి సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు. పోలీసులు అడ్డుకోవడంతో ఎలిజా అనుచరులు వారితో వాగ్వివాదానికి దిగారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇది చాలదన్నట్లుగా శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ ఎమ్మెల్యే శంకర నారాయణకు మద్దతుగా వైసీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. శంకర్ నారాయణకే టికెట్ కేటాయించాలి అంటూ సోమందేపల్లి వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర కార్యకర్తలు బైఠాయించారు. మంత్రి ఉషశ్రీ చరణ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉషశ్రీ వద్దు, శంకర నారాయణ ముద్దు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. కళ్యాణదుర్గంలో ఉషశ్రీ చరణ్ కు టికెట్ ఇవ్వట్లేదని అక్కడ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటుంటే పెనుకొండ టికెట్ ఉషశ్రీకి ఎలా ఇస్తారని ఎమ్మెల్యే శంకర్ నారాయణ వర్గం ప్రశ్నిస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోనూ వైసీపీ ప్రజాప్రతినిధుల రాజీనామాల పర్వం కొనసాగుతోంది. గాండ్లపెంట మండలంలో 10 మంది సర్పంచులు, 4 ఎంపీటీసీలు, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, జెడ్పీటీసీలు రాజీనామా చేశారు. ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి సీటు రాదన్న ప్రచారంతో తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్పై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. మరి అధిష్టానం ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తుందో చూడాలి.